బెల్ టీవీ న్యూస్ కి స్వాగతం. యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలంలో నేడు బస్వాపురం ప్రాజెక్టు నుండి కాలువ ద్వారా గచ్చుబాయి చెరువు నింపి పెంచికల్ పహాడ్, రామచంద్రాపురం, కేసారం, బాలంపల్లి, చందుపట్ల, కుమ్మరిగూడెం, వీరవెల్లి గ్రామాల చెరువులకు నీరు విడుదల చేసిన భువనగిరి ఎమ్మెల్యే kumbam anil kumar reddy. ఈ సందర్భంగా నీటి ప్రవాహాన్ని నాయకులు రైతులతో కలిసి పరిశీలించి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ చైర్మన్ తో పాటుగా మాజీ మున్సిపల్ చైర్మన్, కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
ఓకే, ఈరోజు చాలా సంతోషం. భువనగిరిలో మరి బసవపురం కాల్వ నీళ్లు తీసుకొచ్చి మరి అక్కడ ముత్తిరెడ్డిగూడెం దగ్గర కాల్వ కాల్వకు అడ్డంగా మరి కొంతమేర కటింగ్ కాకపోతే ఆ కటింగ్ కూడా చేపించి గత ఐదారు రోజుల నుంచి రైతుల పొలాలు ఎండిపోతున్నాయని మరి వాళ్ళు చెప్పడం, వాళ్ళ వాళ్ళ ఆవేదన అవన్నీ కూడా చూసి వాళ్ళ ఆలోచన మేరకు మళ్ళీ ఆడ ముత్తిరెడ్డిగూడెం దగ్గర ఆ కెనాల్ అడ్డంగా ఉన్న ఆ ఏదైతే కటింగ్ ఉండేనో ఆ కటింగ్ ఆ గ్రామస్తులను కూడా ఒప్పించి వాళ్ళను బతిలాడడం, బెదిరించడం అని మరి ఆ విధంగా ఆ కటింగ్ కూడా చేసుకొని నీళ్లు మరి తీసుకొచ్చే కార్యక్రమం చేసినాం. మళ్ళీ ఇక్కడ రాగి ఇక్కడ హైవే దగ్గర రోడ్ కటింగ్ అది ఆలస్యం అవుతుందని చెప్పి ఇక్కడ దానికంటే ముందే గచ్చిబావిలకు డైవర్ట్ చేసి గచ్చిబావి చెర్లకు డైవర్ట్ చేసి మరి అక్కడి నుంచి కిందికి ఇటు కేసారం, పెంచికలపాడు, మరి బాలంపల్లి, చందుపట్ల, వీరవెల్లి చెరువులు నింపడానికి మరి ఈ యొక్క కాలువ ద్వారా గచ్చిబావి మీదకి వెళ్ళి మరి వెసులుబాటు అవుతుందని చెప్పి గత ఐదారు రోజుల నుంచి మేము పడ్డ శ్రమకి ఈరోజు ఫలితం దక్కింది. ఈ రోజు మీరు చూస్తున్నారు ఈ నీళ్లు ఇట్లా పోతున్నాయి. రైతుల కళ్ళల్లో ఈ రోజు నిజంగా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది, మాకు కూడా సంతోషంగా ఉన్నది. ఎందుకంటే ఈరోజు మొన్న సాయంత్రము ఆడ గేట్లు తీస్తే గచ్చిబాయి నిన్న రాత్రి మొన్న నిండింది, నిన్న రాత్రే నిండింది.
నిన్న నిన్న మధ్యాహ్నం నిండింది. ముప్పై ఆరు గంటల ఆవల మంది తీసినామా మనం, ముప్పై ఆరు గంటల్లో నిండింది. మరి ఆ విధంగా నీళ్లు వస్తున్నాయి. కిందికి అలుగు నుంచి ఈ బైపాస్ కిందికి వెళ్ళి కల్వర్ట్ కిందికి వెళ్ళి అటు నీళ్లు పోతూ మరి ఈ కెనాల్స్ కూడా కింది కెనాల్ సిస్టమ్ ఏ విధంగా ఉన్నదో ఆ కెనాల్ సిస్టమ్ కూడా సరి చేసుకుంటూ అటు కింద పైసా పైపులు అవసరం ఉంటే పైపులు వేసే కార్యక్రమం కానీ ఇవన్నీ కూడా చేసి మరి నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమం చేస్తున్నాం. దీని మీద మాకు సంబంధించిన మా మిత్రులందరూ కూడా దీనికి వాళ్ళు వాళ్ళ శ్రమ ఉంది, ఇందులో రైతుల శ్రమ ఉన్నది. కిందికి నీళ్లు తీసుకెళ్లే కార్యక్రమం కూడా చేస్తూ ఈరోజు ఇంకా కిందికి పోతాం. ఇక్కడ చెరువు అలిగెళ్ళేటప్పుడు ఇవాళ చూద్దామని ఇవి చూసుకొని కిందికి మరి కేసారం దగ్గర కానీ అక్కడ కూడా పైపులు అవసరం ఉంటే ఇదే మా యాదిరెడ్డి బావి దగ్గర మరి ఆ కాలువ ఆడ రెండు దిక్కులా డివైడ్ అవుతుంది. ఆడ పైపులు వేసే కార్యక్రమం కూడా ఇరిగేషన్ ఇంజనీర్లకు కూడా చెప్పినాము. ఆ పైపులు వేసిండ్రు, నీళ్లు రెండు దిక్కులు పోయే కార్యక్రమం మొదలైంది. ఆ చెరువులు నింపుతూ కిందికి వీరవెల్లి చందుబట్ల నింపే వరకు కూడా ఈ కార్యక్రమం చేస్తాం. అయితే బస్వాపూర్లో కొంత వాటర్ మరి లెవెల్ తగ్గింది. దాని మీద ఇప్పుడే నేను ఆలస్యం రావడానికి కూడా కారణం నా టైం ఈ రోజు రెండు గంటలు ఇక్కడికి రావడం. మేము నాలుగు గంటలకు ఎందుకు వచ్చినామంటే ఉత్తమ్ సారు ఇరిగేషన్ శాఖ మంత్రిని వారి ఛాంబర్లో కలుసుకొని వారు ఇరిగేషన్ రివ్యూలో ఉండిరి. మొత్తం ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ మీద ఎద్దడి ఏది మన ఎండాకాలం నీటి ఎద్దడి ఇవన్నీ ఉంటుంది, తాగునీరుకి కానీ సాగునీరుకి కానీ దాని మీద ముఖ్యం మంత్రి గారు రివ్యూ పెట్టుకున్నారు. దాంట్లో మేము కూడా పార్టిసిపేట్ అయ్యి మన బసవాపురం సంగతి కూడా చెప్పి మరి బసవాపురం ప్రాజెక్టులో నీళ్లు అయిపోతున్నాయి, మనమేమో కాలువ తీసుకున్నాం, ఇది నాలుగు రోజులు మూడు రోజులలో మరి అయిపోతే సరే చెరువులు ఎంతవరకు ఆఖరి వరకు నింపాలనేది మా ఉద్దేశం. మరి దీని మీద మంత్రి గారిని కూడా అడిగినాం, వారు కూడా సానుకూలంగా స్పందించారు. అట్లే బసవాపురం ప్రాజెక్ట్ నిర్వాసితులకు are and are package మీద కూడా మరొక నెల కింద రెండు నెలల కింద యాభై కోట్లు రిలీజ్ చేసిండ్రు. కానీ ఆ రిలీజింగ్ సిస్టమ్ ఏంటంటే ఒకటి టోకెన్ రిలీజ్ అంటారు, తర్వాత కలెక్టర్ అకౌంట్లోకి వస్తాయి, మళ్ళా డిజిటల్ ఇది డిజిటల్ సిగ్నేచర్ కూడా ఉంటుంది. అది అది సరే మాకు ఆ కొద్దిగా కన్ఫ్యూజన్, మరి ఆ డిజిటల్ సిగ్నేచర్ కూడా అవన్నీ అయ్యే క్రమం కొంచెం ఆలస్యమైంది. దాని మీద కూడా ఈరోజు మంత్రి గారిని అడిగినాం. మరి త్వరలో అతి త్వరలో ఒక వారం రెండు వారం రెండు వారాలల్లా మేము అనుకుంటాం మొదటి విడత వాళ్లకు are and are package కూడా ఇవ్వగలుగుతామని అనుకుంటున్నాం. ఎందుకంటే ఆ రోజే నిధులు వచ్చినాయని మేము అనుకున్నాం, పేపర్లలో వచ్చింది, వాళ్ళు కూడా రైతులు సంతోషపడ్డారు బసాపురం. ఎందుకంటే భూములు ఓడగొట్టుకున్నాం, మరియు రైతులను ఇక్కడ వ్యవసాయాలు చేసుకోవాలని నీళ్లు తీసుకుపోతున్నాం, కానీ వాళ్ళకి భూములు లేవు, వ్యవసాయాలు చేసుకుందామంటే కూడా లేవు. కాబట్టి వాళ్ళకి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం ఉంది. యాభై ఇంకొక యాభై కూడా అడిగినాం. సో అవి వచ్చే కార్యక్రమం కూడా అవుతుంది. సో ఎనీవే చాలా సంతోషం. ఈ రోజు భువనగిరి మరి తూర్పు దిక్కు గచ్చిబాయి మీదకి వెళ్ళి చందుబట్ల వీరవెల్లి పెంచు.
వాడు కేసారం మరి రామచంద్రాపురం ఈ చెరువులు నింపే కార్యక్రమం అవుతుంది. అంతకుముందు వడపర్తి దిక్కు కూడా మన కాలువ కాదు అది, అది ఆలేరు నియోజకవర్గం మరి బొమ్మ తుర్క తుర్కపల్లి కాలువ వడపర్తి మీదుగా ఇక్కడ రాయన్ చెరువు పల్లెపాడు నుంచి వడపర్తి ఆగా చెరువు మీదకెళ్ళి మరి అట్లా హన్మపురం మనేవారు పంపు అవన్నీ కూడా అనంతారం వరకు నింపే కార్యక్రమం ఒక నెల కింద చేసినాం. సక్సెస్ఫుల్ గా అది పెద్ద, దానికైతే నిజంగా చాలా కష్టపడ్డాం. అది ల్యాండ్ ఎక్విషన్ లేకుండే రెవెన్యూ అధికారులను తీసుకుపోయినాం, ఇంజనీర్లను తీసుకుపోయినాం. రెండున్నర కిలోమీటర్లు లేని కెనాల్ మనం డిగ్ చేసినాం. కానీ ఆడ ఒకటి పొరపాటు ఏం జరిగిందంటే, సరే నీళ్ళు వచ్చే క్రమంలో పైన రైతులు మోటార్లు పెట్టే వరకు పైన పైన గుంజేస్తున్నారు. సరే ఇక మనం మన ప్రయత్నం అయితే మనం చేసినాం. వడపర్తి చెరువు సగం వరకు నిండింది. వీలైతే హనుమపురం చెరువు నింపి కొంత అనంతారం దిక్కు ఈ ఎండాకాలం లోపల తీసుకురాగలిగితే సంతోషం. మా ప్రయత్నం అయితే చేసినాం. సరే ఏదేమైనప్పటికీ అట్లనే ఒక నెల కింద నెల నలభై రోజుల కింద రాగిర్ చెరువు నింపినాం. అక్కడికి వెళ్ళి ఫస్ట్ ముత్తిరెడ్డిగూడెం నింపి రాగిర్ చెరువు, అటుకెళ్ళి ముస్తాలపల్లి, చీమల కొండూరు, కూనూరు అక్కడ చెరువులను కూడా నింపి ఈ ప్రాంతంలో ఇటు పన్మడి దిక్కు ఐదారు చెరువులకు నింపే కార్యక్రమం, మళ్ళీ అటు కూనూరు అటు సైడ్ ఐదారు చెరువులు, ఇక్కడ ఇటు సైడ్ కూడా ఈ ఐదారు చెరువులు నింపితే ఇక్కడ భువనగిరి మండలంలో మిగిలే చెరువులు ఏంటంటే ఇక గౌస్ నగర్ ఒకటి ఉంటది, బండ సోమారం ఉంటది, పులిగిల్లో మనది కదా వలిగొండ మండలం, భువనగిరి మండలం చెప్తున్నా. ఇక ఇక వలిగొండ రైతు ఎర్రంబెల్లి అయితే వలిగొండ రైతులు కూడా వచ్చిర్రు వీడికి. వలిగొండ మండలం మనకి కాలువ కటింగ్ అవుతుంది. మన ఆశ బునియాది గాని కాలువకు శాంక్షన్ చేయించుకున్నాం, పులాయిపల్లి ధర్మాడి కాలువ శాంక్షన్ చేయించుకున్నాం. ఈ రోజు ఇక మాకు అది అది శాంక్షన్ అయినాక ఇప్పుడు గోదావరి నీళ్ళు కావాలంటారు మనోళ్ళు. సో ఇప్పుడు ఆ రోడ్ కటింగ్ కూడా అది మొదలు పెట్టినాం, మీకు చెప్పినాం, నెలకెళ్ళి ప్రయత్నం చేస్తున్నాం. రోడ్ కటింగ్ మొదలైంది. ఇక్కడ బైపాస్ ఇది అయిపోతే ఏంటంటే పెద్ద కెనాలు మళ్ళా వానాకాలం వరకు రిజర్వాయర్లకు Basavapuram are and R package కావాలి, బసవపురం నిండాలి. నీళ్లు కిందికి వస్తే మన రేపాక, పులిగిల్ల, పైల్మాన్పురం అట్లా వలిగొండల మిర్ర ప్రాంతం ఉన్న ఏడెనిమిది ఓ ఏడెనిమిది పది ఊర్లు కేచిపల్లి కానీ అటు వేలువేర్తి కానీ మొయిల్పాక ఆ బెల్ట్ అంతా సోమారం టేక్లో సోమారం కూడా దాదాపు దాసిరెడ్డిగూడెం ఆ బెల్ట్ ఇది upper reaches of Valigonda mandal అక్కడ ఓ పది చెర్ల వరకు అవి కూడా నింపి.